October ఇరవైవ తారీఖు సోమవారం దీపావళి తరువాత ఈ ఒక్క రాశి వారికి మాత్రం విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. అందులో మీ రాశి ఉందో లేదో వెంటనే వీడియోని చూడండి. అయితే ఈ ఒక్క రాశి వారికి మాత్రం విపరీతమైనటువంటి రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఆ యొక్క రాశి వారు ఎవరు? అలా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఈ దీపావళి అనేది వారికి ఏ రకంగా కలిసి వస్తుంది, ఈ దీపావళి నుండి ఈ రాశి వారు ఏ విధమైనటువంటి స్థాయికి ఎదగబోతూ ఉన్నారో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటం వల్ల ఈ వీడియోలో ఉండేటటువంటి ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. అలానే అడుగడుగునా కూడా మీకు ఒక అనుభవం జరిగే ఉంటుంది. మేము చెప్పేటటువంటి ప్రతి అంశంలో కూడా మీకు ఏదో ఒక అనుభవం జరగటం కానీ, అదేవిధంగా మీరు ఏదో ఒక రూపంలో ఒక అంటే చెడు వచ్చినా సరే మీరు ఆ చెడు నుండి ఎలా బయటికి రావాలి, ముఖ్యంగా మీకు నరదృష్టి ఉన్నా సరే ఆ దృష్టి దోషాన్ని ఎలా తొలగించుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. ఏ పరిహారాలు చేయటం వల్ల మీరు జీవితంలో ఎదుగుతారు, ఎలాంటి పరిహారాల వల్ల మీకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క దీపావళి తర్వాత మరి ఏ యొక్క రాశి వారికి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది, ఇంతకీ ఆ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరు, వారికి ప్రస్తుతం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క రాశి అనేది అంటే ఈ యొక్క దీపావళి తర్వాత అంటే అక్టోబర్ ఇరవైవ తారీఖు తర్వాత అంటే సోమవారం తరువాత నుండి కూడా ఈ యొక్క కన్య రాశి వారికి కన్య రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఈ యొక్క కన్య రాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వరం ఎవ్వరి తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. ఈ కన్య రాశి వారికి దీపావళి తరువాత నుండి కూడా విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతూ ఉంది. అయితే దానికోసం వీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి, అలానే ఈ కన్య రాశి వారు ఏ రకమైనటువంటి పరిహారాలు చేస్తే వారు ధనవంతులుగా కోటీశ్వరులుగా మారుతారు, అలానే కన్య రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఈ యొక్క కన్యరాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. అలానే ఈ యొక్క కన్యరాశి అంటే కన్యరాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా దీపావళి తర్వాత అంటే అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం తర్వాత కన్యా రాశి వారి యొక్క దశ అయితే తప్పకుండా మారబోతూ ఉంది. అంతేకాదు ఈ యొక్క కన్యా రాశి వారి దశ అనేది దీపావళి తర్వాత ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల మారుతుంది అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి వల్లే మీ జీవితం అయితే మారుతుంది. ఈ యొక్క ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీ జీవితం ఎలా మారుతుంది? కన్యరాశి వారికి దీపావళి తర్వాత మరి ఎలాంటి అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి? ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అనేది ఏ విధంగా పడుతుంది? ఏ రకమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతూ ఉన్నాయి, ముఖ్యంగా వీరి యొక్క దశ అనేది ఎలా మారుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి దీపావళి తర్వాత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఎస్ అనేటటువంటి అక్షరం కలిగే వ్యక్తులు అంటే ఎస్ అనేటటువంటి పేరుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించబోతూ ఉన్నారు. ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల వారి యొక్క దశ అయితే తప్పకుండా కూడా మారుతుంది. ఇక వారు జీవితంలోని అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారు ప్రస్తుతం ఏ ఒక్క సమస్యతో ఎదుర్కొంటూ ఉన్నారు, ఏ ఒక్క సమస్య అయితే ఈ రాశి వారిని అతిగా ఇబ్బంది పెడుతూ ఉందో, ఏ సమస్య వల్ల వీరు జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నారు, అవన్నీ కూడా ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అయితే ఈ కన్యరాశి వారికి ముఖ్యంగా కుటుంబంలో భర్తతో కావచ్చు, సంతానంతో కావచ్చు, లేదా వీరి యొక్క అత్త, ఆడపడుచు, మామ, మరిది ఇలాంటి వ్యక్తుల వల్ల కాస్త చిక్కులు అనేవి ఉంటాయి. వారి వల్ల వీరి యొక్క ప్రశాంతత అనేది కోల్పోతూ ఉంటారు. వీరు ప్రశాంతంగా జీవించలేరు. అలానే వీరు ప్రశాంతంగా ఉండలేరు. వీరు ఒకటి అనుకుంటే వీరికి ఇంకొకటి జరుగుతుంది. ఇలా వీరు జాతకం ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక కొన్ని సమస్యలు అనేవి ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ దీపావళి తర్వాత ఖచ్చితంగా ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి పరిచయం వల్ల వీరి యొక్క దశ అనేది మారుతుంది. ఖచ్చితంగా వీరికి దైవం యొక్క అనుగ్రహం వల్లే అలా జరుగుతుంది. లక్ష్మీదేవికి లక్ష్మీదేవి వీరికి అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది దీపావళి నుండి వీరికి కలుగుతుంది. అప్పటి నుండి ఇక వీరికి తప్పకుండా అండ్ తప్పకుండా కూడా వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. వీరు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే ఉన్నారో అంటే చాలా ఆర్థికంగా డబ్బు సమస్యలు, ఆర్థికంగా సిచ్యువేషన్ అనేది బాగాలేకపోవటం, ఆర్థిక పరిస్థితులు అనేవి వీరికి బాగాలేకపోవటం, అలానే కుటుంబంలో కూడా కొంతమంది వ్యక్తులు అనేవారు వీరిని చాలా బాధ పెడుతూ ఉంటారు. అంటే వీరికి ఎస్ అనేటటువంటి vyakthivalla అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కానీ ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మాత్రం మీకు చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చాలా అంటే చాలా. ఇక ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తులు కన్యరాశి జీవితంలో వారి భర్త రూపంలో ఉన్నా సరే, లేదా వారి తోడి కోడలి రూపంలో ఉన్నా, వారి యొక్క ఆడపడుచుల రూపంలో ఉన్నా సరే ఖచ్చితంగా కూడా ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి ఈ యొక్క కన్యరాశి వారిని చాలా అంటే చాలా రకాలుగా బాధ పెడుతూ ఉంటారు. ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మాత్రం వీరికి చాలా సమస్యలు అనేవి వస్తాయి. ఆ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వీరి జీవితంలో అనేక రకాలుగా కూడా కష్టాలను తీసుకువస్తారు. అంతేకాదు ఏదో ఒక రకంగా వీరిని టార్చర్ చేస్తూనే ఉంటారు. అంటే మాటల రూపంలో, చేతల రూపంలో. అలానే వీరిని బాధ పెట్టాలి అని చూడటం, లేదా వీరు మంచి టాలెంట్ని కలిగి ఉంటారు, ఒక మంచి ఉద్యోగం చేసే లక్షణాలు వీరిలో ఉంటాయి. అలానే దానికి తగ్గ క్వాలిఫికేషన్ కూడా ఉంటుంది. ఒక మంచి ఉద్యోగం చేయటం కానీ, లేదా ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వీరి జీవితంలో వీరిని సంతోషంగా ఉండనివ్వరు. ఖచ్చితంగా కూడా వీరిని ఏదో ఒక రకంగా సమస్యల పాలు చేయాలి అని చూస్తూ ఉంటారు. అలానే వీరు ఎంత బాగా చూసుకున్నా, ఆ వ్యక్తులను ఎంత మంచిగా చూసుకున్నా, అంటే వీరి యొక్క అత్తామామ రూపంలో ఉంటే గనక వారి భర్తకి వీరి గురించి చెప్పి అంటే చాడీలు చెప్పటం, అంటే వారి భర్త లేని సమయంలో వీరి ఇంట్లోకి అత్త కావచ్చు, మామ కావచ్చు, ఇలా ఆడపడుచు కావచ్చు, ఇలా ఎవరైనా వచ్చి వారు ఎంత మర్యాద చేసినప్పటికీ వీరు మర్యాద చేయట్లేదు, వీరు బాగా చూసుకోవట్లేదు అని చెప్పి మీ భర్తకి చాడీలు చెప్పటం కానీ, అలా చెప్పి మీ ఇద్దరి మధ్య గొడవలు సృష్టించటం కానీ చేయవచ్చు. ఇలా ఖచ్చితంగా కూడా జరుగుతుంది. అంతేకాదు మీరు ఎంత కష్టపడినా, ఎంత అంటే మంచి పొజిషన్లో ఉండాలి అని చూసినా సరే వారు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో అడ్డుకోవాలి అని ప్రయత్నిస్తూనే ఉంటారు. వారు మీ జీవితంలో సమస్యలను తెచ్చి పెడుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా మీ యొక్క అంటే చుట్టుప్రక్కల అంటే ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల కూడా అలా మీకు సమస్యలు ఎదురవుతాయి. మీరు ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ప్రశాంతంగా ఉండలేరు. ఒకవేళ మీ భర్తే కావచ్చు, ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తులు అంటే పేరు ఉన్నటువంటి వ్యక్తులు మీ భర్తే అయినప్పటికీ వారు కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా కించపరచటం కావచ్చు, మిమ్మల్ని సంతోషంగా ఉండనివ్వకపోవటం కావచ్చు, మీకు సమస్యలను తెచ్చిపెట్టడం కావచ్చు, లేదా మీకు అంటే ఎప్పుడూ కూడా గొడవలు రావటం, ప్రశాంతంగా వారు ఉండకపోవటం, మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోవటం, ఇలా కూడా మీకు ఏదైనా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటారు. ఇక అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ యొక్క దీపావళి నుండి మారబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల. మరి ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి సరైన గైడెన్స్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు కావచ్చు. అంటే మీకు కావలసిన విధంగా సరైన గైడెన్సీని ఒక వ్యక్తి ఇవ్వటం కానీ, సరైన గైడెన్సీని ఇవ్వటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి వల్ల అంటే ఒక వ్యక్తి మా ఒక వ్యక్తి వల్ల మన జాతకం మారుతుందా అంటే తప్పకుండా మారుతుంది. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి దీపావళి తర్వాత మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీకు అంటే ఆ వ్యక్తి యొక్క జాతకం వల్ల మీ జాతకం అనేది మారుతుంది. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పూర్తిగా కూడా మీ జీవితంలోకి రాగానే ఆ వ్యక్తి జాతకంతో మీ జాతకం అనేది సింక్ అవుతుంది. ఇక అప్పటి నుండి కూడా ఖచ్చితంగా మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతుంది. అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు అలా ఏముండదు, అలా జరగదు అని అనుకుంటారు. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా అలా జరుగుతుంది. ఒక వ్యక్తి యొక్క జాతకం అనేది ఇంకొక వ్యక్తి జాతకంతో సింక్ అయినప్పుడు అంటే సింక్ అయినప్పుడు కొన్నిసార్లు కలుస్తుంది కొంతమంది జాతకాలు, ఇంకొంతమంది జాతకాలు అనేవి కలవు. ఇలా ఎవరి జాతకం అయితే కలుస్తుందో వారు ఖచ్చితంగా కూడా చాలా లో స్థాయిలో ఉండేవారు కూడా హై స్థాయికి వెళ్ళిపోవటం జరుగుతుంది. చాలా సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ సమస్యలు తొలగిపోయి చాలా అంటే చాలా అద్భుతంగా మంచి పై స్థాయికి వెళ్ళేటటువంటి వ్యక్తులుగా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వారు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి వెళతారు. ఈ యొక్క గమ అంటే ఈ విషయాన్ని వారు కూడా గమనిస్తారు. కానీ కొంతమంది ఒప్పుకుంటారు, మరి కొంతమంది ఒప్పుకోరు. అయితే ఎవరైతే జాతకాలు కలవకుండానే వివాహం చేసుకోవటం కానీ, లేదా జాతకాలు కల కలవ కలవని వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేయటం కానీ చేయటం వల్ల వారు ఎక్కువ రోజులు వారి ఫ్రెండ్షిప్ ఉండదు, అలానే వారి యొక్క వివాహ బంధం కూడా ఉండదు. కాబట్టి ఇలా జాతకాలు అనేవి కలిసేటటువంటి వ్యక్తి వల్లే అంటే వారి జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఆ వ్యక్తి వల్లే చాలా హ్యాపీగా కూడా ఉండగలుగుతారు. కనుక ఇలానే మరి ఈ యొక్క కన్యరాశి వారి యొక్క జీవితంలోకి కూడా ఖచ్చితంగా ఎస్ అనేటటువంటి వ్యక్తి రావటం వల్ల వారి దశ అనేది మారుతుంది. ఇక వారి జీవితంలో ఉండే కష్టాలు మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తాయి. వారి సమస్యలు, వారి కష్టాలు అనేవి తప్పకుండా కూడా తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఇక వారి సమస్యలు అనేవి తొలగిపోయి వారు జీవితంలో కూడా అత్యంత గొప్ప స్థాయిలో ఉంటారు. ఇది వరకు వారు ఏది చేసినా కలిసి రాకపోవటం, అలానే నమ్మిన వారే వారిని మోసం చేయటం, ఏ బిజినెస్ పెట్టినా, చిన్న వ్యాపారం పెట్టినా, పెద్ద వ్యాపారం పెట్టినా ఎలాంటి సమస్యలు అంటే ఖచ్చితంగా కూడా సమస్యలను వస్తూనే ఉండటం, కానీ వారు సమస్యలని ఎంత అధిగమించాలి అని చూసినా సరే కానీ ఆ సమస్యలు అనేవి తొలగిపోకపోవటం, ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవటం, వారు జీవితంలో సంతోషానికి దూరంగా ఉండటం, అలానే నమ్ముకున్న వారి వెన్నుపోటు పొడవటం, ఉద్యోగంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, అలానే వీరి యొక్క పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, పిల్లలకి ఉద్యోగం రాకపోవటం, వీరికి పూర్తిగా ఏదో ఒక రకంగా మనశ్శాంతి అయితే కరువైపోతుంది. ప్రశాంతంగా అయితే వీరు ఉండలేరు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కూడా వీరు పొందలేరు. మరి అలాంటి వ్యక్తులకి కూడా ఈ యొక్క వ్యక్తి పరిచయం కాగానే, అంటే దీపావళి తర్వాత లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా వీరి యొక్క దశ అనేది మారుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఎదగబోతూ ఉన్నారు. వీరి యొక్క దరిద్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. వీరి చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం గల vyakthivalla మాత్రం వీరి జాతకం అయితే మారుతుంది. అలానే ఈ వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశించిన నుండి ఖచ్చితంగా వీరికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అలానే వీరు జీవితంలో ఎరగ అంటే కనీ విని ఎరగని రీతిలో కూడా అదృష్టాన్ని చూస్తారు. ఈ యొక్క దీపావళి తర్వాత అయితే వీరి దశ మారుతుంది. అయితే దీపావళి రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అలానే పేదవారికి, అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించాలి. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించటం, దానితో పాటు గుమ్మానికి ఎడమవైపు సాయంకాలం దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క నెగిటివ్ శక్తులు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. ఇక ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరు ఏది అనుకున్నా అది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అమ్మవారి అనుగ్రహంతో వీరి దశ అనేది పూర్తిగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి అత్యంత గొప్ప అవకాశాలు కూడా వస్తాయి. వీరు జీవితంలోనే అత్యంత గొప్పగా కూడా ఎదుగుతారు. కనుక ఎంతో శక్తివంతమైన, అలానే మన భారతదేశంలోనే ఒక గొప్ప పండగ అయినటువంటి దీపావళి రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న ఇక ఈ కన్యరాశి వారు ఈ విధంగా దీపావళి రోజున గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో ఉండే చెడు తొలగిపోతుంది. లక్ష్మీదేవి మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. ఇక అత్యంత గొప్ప పొజిషన్లో ఉంటారు. మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క దీపావళి నుండి కన్యరాశి వారి యొక్క జీ జాతకం అయితే మారుతుంది. వీరు అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్కి కూడా వెళతారు. వీరి కెరియర్లో బాగా సెటిల్ అయిపోతారు. ఇదివరకు ఉండే ప్రతి సమస్య కూడా కన్యరాశి వారికి తొలగిపోతుంది. ప్రతి సమస్య ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది వీరికి విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం దీపావళి నుండి అదృష్టం పట్టి రాజయోగం పడుతుంది. ఇక ఈ కన్య రాశి వారికి ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ యొక్క లక్ష్మీదేవిని దీపావళి రోజు పూజించి గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించి అలానే పేదలకి దాన ధర్మాలు, అన్నదాన కార్యక్రమాలు వంటివి చేస్తే గనక మీ యొక్క సంపద రెట్టింపు అవుతుంది. మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే మీకు గురువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక గురువు అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇది వరకు మీరు ఏది చేసినా కలిసి రాలేదు, మీకు అన్నీ కూడా సమస్యలు అని ఎవరైతే బాధపడి ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా కూడా ఆ సమస్యలు అవన్నీ కూడా తొలగిపోయి ఇక వీరి దశ అయితే దీపావళి తర్వాత నుండి మారిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, అందులో కన్యరాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని చూడండి. కన్యరాశి వారికి అయితే చాలా మంచి అదృష్టం అయితే కలిసి రాబోతూ ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ